హాయ్ ఫ్రెండ్స్, ఇది మనం 5 ఇయర్స్ బేబీకి Croptop మీది బ్లౌజ్ కటింగ్ విధానం చూపిస్తున్నాను.
Shoulder 4.5.
ఫ్లోరల్ వచ్చింది క్లాత్, ఆర్గంజా క్లాత్. దీన్ని తీసుకొని మనకు ఫస్ట్ లైనింగ్ క్లాత్ అయితే 5 ఇయర్స్ బేబీకి ఎంత మెజర్మెంట్ ఉంటుంది, మీకు మెజర్మెంట్ కోసం క్లారిటీగా నేను Croptop మీద బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. ఓకే, ఫస్ట్ హైట్ వచ్చేసి ఎంత పెట్టినా? 10.5. హైట్ 10.5 అంటే కుట్లతో సహా 9.5 వచ్చింది. ఇక్కడ కుట్టుకు అక్కడ కుట్టుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసినాం. తర్వాత ఈ చెస్ట్ లూజ్ ఎంత పెట్టినా?
Chest loose 12 అయితే 6 8.
24 అన్నట్టు, 12 6. ఓకే, కుట్లకు 1.5 ఇంచ్ ఎక్కువ పెట్టు. కుట్లకు 1.5 ఇంచ్ ఎక్కువ. నెక్స్ట్ వెస్ట్ కూడా అంతేనా? వెస్ట్ 1 ఇంచ్ ఎక్కువ, ఎందుకంటే కింద డాట్స్ వేసుకోవాలి కాబట్టి.
వెస్ట్
ఇక్కడ 6.5 వచ్చిందని ఇక్కడ 7.5 పెట్టుకున్నావా?
6 కాదు, ఇక్కడ 6 7.
ఇక్కడ 6 వచ్చిందని ఇక్కడ 7 పెట్టుకున్నాం. 7 ఓకే పెట్టి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి. మీకు మెజర్మెంట్ కొంచెం క్లారిటీగా అర్థం కావాలని 5 ఇయర్స్ బేబీకి Croptop మీద బ్లౌజ్ మార్కర్ వేరేది తీసుకో, బ్లూ తీసుకో. ఇది బ్లూ బ్లూ. ఇప్పుడు నెక్ పాయింట్ 4.5 పెట్టినావా? షోల్డర్ మాత్రం 4.5 పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది వీ నెక్ మోడల్ అన్నట్టు. వీ నెక్ వచ్చేస్తుంది కాబట్టి 4.5 పెట్టుకోండి. 4.5ల
2
మహా వద్దు వద్దు, ముప్పావు, 1 ముప్పావు, 1 ముప్పావేమో నెక్, మిగతాది షోల్డర్. షోల్డర్ ఎంత ఉంది? 3 ఉంటుంది. 3 కూడా ఉండదు. 1 ముప్పావు అంటే 3 కూడా ఉండదు, 2 ముప్పావు ఉంటుంది, 4 అంతేగా. ఇప్పుడు ఇది కూడా ఆర్మ్ లెంత్ కూడా 4.5 మార్క్ చేసి స్కేల్ తోటి.
4.5.
ఇలా లైన్ చేసి సింపుల్గా Croptop మీద బ్లౌజ్ సింపుల్గా విత్ ఇన్ 5 మినిట్స్లో బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. ఇది ఎక్స్ట్రా, అది ఎక్స్ట్రా దగ్గర మార్క్ చేయి.
ఇప్పుడు మనకు చెస్ట్ ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడికి.
అయితే మీరు ఏం తప్పు చేసిండ్రంటే చెస్ట్ ఎంత ఉంటుందో కింద వెస్ట్ అంతే ఉంటుంది. డాట్స్ వేసినాక టైట్ అవుతుంది కాబట్టి అంతే ఉండాలి, 6 6 ఉండాలి, 7 పెట్టుకోవద్దు కదా. ఇక్కడ 5 ఇంచులు కావాలి కుట్టే వరకల్లా నడుము కాడ, Croptop మీద బ్లౌజ్ కదా. ఇప్పుడు ఇది అయ్యే 6 ఉంది కదా, ఈడ కూడా 6కే మార్క్ పెట్టుకో. పెట్టుకొని ఈ 6 ఇంచులు 6 ఇంచులకు కలిపేసి ఇప్పుడు.
అంతే. ఇప్పుడు 1.5 inch line, 1.5 scale అంతా పెట్టేసుకో. అంతే అంతే, నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఆమ్ రౌండ్ గీసుకో.
1, 1.5.
1 చాలు, 1.5 వద్దు, చిన్న బేబీ కదా.
ఇటు ఇటేమన్నా నార్మల్ ప్లేస్
ఏముండదు ఇక. ఈ సంక పాయింట్ కలుపుకుంటూ తిప్పు, అంతే.
రౌండ్
రాలేదు.
కొంచెం పైకి వస్తుంది.
అట్లా కరెక్ట్ వచ్చింది కదా.
ఇది
నెక్ 5 ఇంచెస్ పెట్టుకో క్రాస్లో.
ఆర్ఎస్
తీసి ఇది కట్ చేయద్దు, ఫీజింగ్ చేస్తే స్కేల్ తోటి ఇలా లైన్ చేసి వెనక నెక్ రౌండ్ కొంచెం పైకి వేసుకో, పై ఎక్కువ అవుతుంది మా అంత పడుతుంది పడుతుంది, చాలు ఉండని ఇక. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది కట్టింగ్. ఇక్కడ డాట్స్ పెట్టుకో మిడిల్లా, ఇట్లా మిడిల్లా చిన్న డాట్స్ ఒక 2 or 3 inches పొడవు. ఎందుకంటే చిన్న బేబీ కదా, చిన్న బేబీకి స్కర్ట్ మీద బ్యాక్ కట్ చేసినాక తెలుస్తుంది. ఇట్లా కట్ చేసి అదే నెక్ కట్ చేసినాక కాకుండా కానీ ఇప్పుడు ఇక్కడ నుంచే పెట్టాలి, లేపొద్దు.
బ్యాక్ నెక్ కట్ చేసినాక
ఈ నుంచి ఇట్లా 3 ఇంచ్ పెట్టు, ఈ నుంచి ఇట్లా 3 పెట్టి కింద మార్క్ చేసుకో అంతే.
అదే
కట్ చేసిన తర్వాత కట్ చేసుకుందు. ఆ నెక్ కట్ చేయొద్దు కదా నువ్వు ఇప్పుడు. ఆ లోపల పైపింగ్ వేస్తా ఇన్విజిబుల్ అది ఇది అంటే దానికి వేరే మోడల్ ఉంటుంది. అదే బ్లౌజ్ రెడీ అయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్.
ఇది మరి
కుట్టొద్దు. ఇదిగోండి, మనం సాటిన్ లైనింగ్ కూడా ఇలాగే అచ్చు పెట్టి కట్ చేసుకోవాలి. కట్ చేసుకో, కట్ చేసుకో. అసలు కూడా ఒరిజినల్ క్లాత్ కూడా కరెక్ట్ కొంచెం కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటూ 3 లేయర్స్ అయిపోయింది. 3 లేయర్స్ క్రాప్ టాప్ మీద బ్లౌజ్ ఎలా రెడీ అవుతుందో చూద్దాం ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు వెయిట్ చేయండి. ఇంకేమన్నా కావాల్సితే మీకు మాకు కామెంట్ చేస్తే తెలుస్తుంది. కొత్తగా చూసే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks.
Okay, bye friends.